Hi hello friends, welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే అదిరిపోయే శుభార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకైతే దసరా పండుగ ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అయితే అందించేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అది డేట్ కూడా మనకైతే ఒకటే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఆ డేట్ ప్రకారంగా చూసుకుంటే మాత్రం మన రైతన్నలకి రైతు భరోసా ఎప్పటి నుంచి వస్తుందో మనం అయితే పూర్తి అప్డేట్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే కౌలు రైతులు కూడా ఏమైనా వచ్చే ఛాన్స్ అయితే ఉందనేది మనమైతే మాట్లాడుకోవచ్చు కాబట్టి ఎకరాల వారీగా. సో మనమైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. రైతన్నల్లో కొంచెం మీరైతే వీడియో మధ్యలో స్కిప్ చేసి వెళ్తే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉండదు కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. ముందుగా మన తెలంగాణలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకైతే రైతు బంధు పథకం కింద డబ్బులు అయితే ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఒక్క రూపాయి అయితే ఇవ్వలేదు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే హామీ ఇచ్చారో వీళ్ళు గతంలో ఆ హామీ ప్రకారంగా డబ్బులు ఇవ్వలేదని చాలామంది రైతులు అయితే ఆందోళన అయితే పడుతున్నారు. సో ఈసారైనా ఇస్తారా ఇవ్వరా, వానాకాలం పంట పెట్టుబడి సాయం 4 నెలల తర్వాత కూడా ఆశగా చూడడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వానలకి చాలా వరకు అయితే పంట నష్టం జరిగిన తర్వాత మన ప్రభుత్వం వైపు చూడడం అయితే జరుగుతుంది రైతన్నలు. సో ఈసారి వచ్చేసి దసరా ముందు నుంచే రైతు భరోసా అందియాలని అయితే ప్రభుత్వం అయితే అనుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. అదేవిధంగా మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ డబ్బులు వచ్చేసి మనకైతే దసరా కంటే ముందు నుంచే డబ్బులు 5వ తారీఖు నుంచి మాత్రం రైతుల ఖాతాలో పడడం అయితే జరుగుతుందని చెప్పారు. సో ఈ 5వ తారీఖు నుంచి వచ్చేసి రైతుల ఖాతాలో ఎకరాల వారీగా డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరైతే తెలుసుకోండి. ఎందుకంటే 10 ఎకరాలు ఉన్న రైతులకే ఈసారి రైతు భరోసా కూడా అందియడం అయితే జరుగుతుంది అని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు తెలపడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా మనకైతే రేపటి నుంచి రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి, ఎంతమంది రైతులు అయితే దీన్ని అర్హత అయితే ఉన్నారని పూర్తి అప్డేట్ మనకైతే రేపటి నుంచి ఒక లిస్ట్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి మనమైతే వెయిట్ అయితే చేద్దాం. అలాగే అక్టోబర్ 5 నుంచి వచ్చేసి రైతన్నల ఖాతాలో రైతు భరోసా డబ్బులు అయితే జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని మీరైతే తెలుసుకోండి. అలాగే రైతుల కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మాత్రం డైలీ అయితే ఫాలో అవ్వండి. So thank you.